Ctv colors of life విశ్వవ్యాప్త వీక్షకులందరికీ నమస్తే. శ్రీరస్తు ధనమస్తు వేదికకు మీకందరకు పునఃస్వాగతం. ఈ కార్యక్రమంలో మనం ఇవాళ మార్గశిర మాసం స్పెషల్గా మార్గశిర మాసంలో చేసే లక్ష్మీ పూజలు ఎలా ఉంటాయి, అలాగే ఏ విధానాలు పాటించాలి అనే విషయాన్ని గురించి లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక అంతకంటే ముందుగా మన హిందూ ధర్మాన్ని పాటించవలసిందిగా మరొకసారి గుర్తు చేస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
మార్గశిర మాసం లక్ష్మీ పూజలు చేసేవారు ఎలాంటి విధి విధానాలు పాటించాలి అంటే, సామాన్యులు ఇప్పుడు ఉన్న బిజీ లైఫ్ షెడ్యూల్లో సింపుల్గా చేసే విధానాలు ఏమైనా ఉన్నాయా, అలాగే ఆ విధులు ఏంటి ఒకసారి
మార్గశిర మాసంలో అందరూ చేసుకునే విధంగా నియమాలు ఏమైనా సింపుల్ సింపుల్గా ఉండే నియమాలతో ఏమైనా చేసుకోవచ్చునా?
చేసుకోవచ్చు.
Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. అందరికీ మార్గశిర మాస మహాలక్ష్మీదేవి పండుగల శుభాకాంక్షలు. ఆస్తిక మహాశయులకు, ప్రేక్షక దేవుళ్లకు, అభిమానులకు, అశేష ప్రజానీకానికి అందరికీ కూడా మన ధర్మధ్వజం, మన హైందవ సనాతన ధర్మధ్వజం కార్యక్రమానికి స్వాగతం అండి. ఇందులో మనం మార్గశిర మాసం వచ్చేటప్పటికల్లా అంతా లక్ష్మీమయం, లక్ష్మీ పూజలు.
అవును.
ఈ లక్ష్మీ పూజలు ప్రత్యేకంగా చేసే లక్ష్మీ పూజలు కావండి. జీవన విధానంలో లక్ష్మిని ఇమ్మర్స్ చేసేటటువంటి విధానాలు, నియమాలు. ఇందులో నియమాలన్నీ కూడా ఆ ఒక్క నెలల్లో చాలామంది పాటించి తర్వాత ఏదో బంధనాలన్నీ తెంచేసుకుని వెళ్ళిపోయినట్టు ఒక్కసారి ఫ్రీ అయిపోతారనమాట. అట్లా కాకుండా ఈ నియమాలని జీవితంలో ఒకటి రెండు అయినా పెట్టుకుని, అంటే అన్ని నియమాలు అన్నీ పాటించాల్సిన అవసరం లేదండి.
అవును.
జీవితాన్ని నడిపించేటటువంటి ధర్మస్వరూప నియమాలు కొన్ని ఉంటాయి. అలాంటి వాటిని రెగ్యులర్గా పాటించడం అనేది కనుక పెట్టుకుంటే చీటికి మాటికి జీవితం కుదుపులకు లోను కాదు. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నలుగురు నడిచిన దారిని వెళ్తే ముళ్ళు గుచ్చుకోవు, కొత్త దారులు తొక్కితే ఖచ్చితంగా ఏం గుచ్చుకుంటాయో కూడా తెలియదు మనకి. అలాంటిది కొత్త దారులు వద్దు, కొత్త ఈదురుగాలులు మనకు అవసరం లేదు. మనకి ఉన్న పద్ధతుల్లో మార్గశిర మాసాన్ని చక్కగా చేసుకోవచ్చండి. అనవసరమైన దీపాలు, అనవసరమైన రంగులు, అనవసరమైన షేపులు, అనవసరమైనటువంటి విధానాలు ఇవేవి అవసరం లేదు. ఇవి ఎక్కడ చెప్పున్నాయి? ఎవరు చెప్పారు? ఎవ్వరూ చెప్పలేదు. ఎందుకంటే పిండి దీపం ఉంది వెంకటేశ్వర స్వామికి, మనకి ఎప్పటి నుంచో తెలుసున్నది.
అవును, అది ఎప్పటి నుంచో
మంగళగౌరి పిండి దీపం ఉంది.
అది కూడా ఉన్నది.
తర్వాత ఉప్పు దీపం ఉంది. ఉప్పు దీపం దేనికి పెడతారు? దారిద్ర్య నాశిని మహాలక్ష్మి ఆగమనం కోసం పెడతారు, ఉప్పు దీపం పెడతారు, ఉంది.
పెడతారు. అవును.
నారికేళ దీపం ఉంది. బస్, ఇంకెన్ని దీపాలు పెడతారు? చిత్ర విచిత్రమైన సంస్కృతి విశేషాలు చోటు చేసుకుంటున్నాయి, కొత్త పోకడలు. అయితే మార్గశిర మాస లక్ష్మీ నియమాలు అనేవి అత్యంత పురాతనం. అసలు ఆ నోము కథలోని మనకి ఏం చేయకూడదో తెలిసిపోతుంది లక్ష్మి కావాలనుకున్న వాళ్ళు. అందులో మనం అలవాటు చేసుకునేవే అన్నీ ఉంటాయి. విచిత్రంగా ఏంటంటే ఎవరూ పాటించరు. ఆ రోజు మాత్రం మార్గశిర లక్ష్మీవారం కదా, ఇవాళ జాగ్రత్తగా ఉండాలి, ఇవాళ ఉల్లిపాయలు వండద్దు, లక్ష్మీదేవికి ఆఫరు, ఉల్లిపాయలు వండద్దు, ఇవాళ ఎగ్స్ తినద్దు, లేదా నాన్ వెజ్ తినద్దు, ఇవాళ కొంచెం అన్నెసరీగా ఏమీ డబ్బులు ఖర్చు పెట్టద్దు, జాగ్రత్తగా ఉందాం. మరుసటి రోజు రెట్టింపు ఖర్చు పెడదాం, రెట్టింపు ఎగ్స్ ఉడకబెట్టుకుని తినేద్దాం.
అంటే లక్ష్మీదేవి మనకి ఒక మార్గశిర మాసంలోనే కాదు కదా, జీవితకాలం అంతా ప్రతిరోజు నిరంతరం మనకు అవసరమైంది.
అన్ని చోట్ల నిరంతరం నిరంతరం. ఎందుకంటే చాలామంది కొన్ని కొన్ని దీక్షల విషయాల్లో చూశాను నేను. ఆ దీక్ష చాలా బాగా చేస్తారు, చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు, చాలా జాగ్రత్తగా చేస్తారు. అది అయిపోయిన తర్వాత ఏదో కట్లు తెంపుకున్నట్టు అంతకు ముందు కంటే ఎక్కువ, వారం రోజుల నుంచి తిండిలేని వాళ్ళలాగా అకస్మాత్తుగా పడి తినేస్తూ ఉంటారు.
రెక్కలు వచ్చిన పక్షిలాగా
అలా కాదండి, లక్ష్మి ఎవరిని ఇష్టపడుతుంది అనేది మనం తర్వాత టిప్స్లో చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే మార్గశిర మాసంలో మనం చేయవలసింది ఏంటి అని అంటే, ఎక్కడ మసిగుడ్డలు అంటే పాడైపోయిన బట్టలు కాదండి, వేసుకుని తీసిన వస్త్రాలు. నేను నేను మామూలుగా వాడుక భాషలో చెప్పాను, ఇంగ్లీష్లో చెప్పాలి అని అంటే రిమూవ్డ్ క్లాత్స్, తీసేసిన బట్టలు ఏవైతే ఉన్నాయో ఆ రిమూవ్డ్ క్లాత్స్, మాసిన బట్టలు, ఇవన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పోగులు పెట్టి ఉంచడం అనేది ముందు తీసేయాలండి, బంద్ చేయాలి. చక్కగా క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్. లక్ష్మి శుచి శుభ్రతలకు ప్రాధాన్యతనిచ్చే దేవత కాబట్టి అదొకటి చేసుకోవాలి. తర్వాత పాలు, వెన్న, నెయ్యి, తర్వాత పెరుగు, మజ్జిగ, మంచినీరు, పువ్వులు, అద్దము, తర్వాత అన్నము, ఇవి చీకటి పడ్డ తర్వాత ఎవరికి ఇవ్వకూడదు. తర్వాత ప్రాణం పోయినా ఎవరికి సాయం చేయకూడదా, భలే చెప్పావులే అని అంటారు నన్ను. ప్రాణం పోయినా సాయం చేయకూడదు అనే మా అని నేను చెప్పలేదండి. ప్రాణం కాపాడటం అనేది మాండేటరీ, అందులో ఎవరు భగవంతుడు కూడా కాదండి. కాకపోతే తీరుబాటుగా కూర్చొని ఇలాంటి పనులు చెయ్యొద్దు అని.
ఆంక్షలు.
రెండోది ఏంటి అని అంటే, మూడో ముఖ్యమైన నియమం ఏంటంటే, తెల్లారేపాటికి లేచి తలలు దువ్వవద్దు ఆడవాళ్ళు.
ఎందుకంటే మామూలుగా ఏం చేస్తాము, ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు ఎలాగో తప్పదు, స్నానం చేసి గబగబా రెడీ అయ్యి వెళ్ళిపోతారు, అది తప్పులేదండి. సాధారణంగా ఇంట్లో కూర్చుని పెద్దవాళ్ళు ఉంటారు, లేదా పని అమ్మాయిలు ఉంటారు, ఎవరో ఒకరు ఉంటారు కదా. ఉన్నవాళ్ళు ఇంట్లో పిల్లలకు పొద్దుటేనో వాళ్ళకి పేలు ఉన్నాయనో లేకపోతే వేళ్ళకు ఉన్నాయనో గుమ్మంలో కూర్చుని అలా దువ్వుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ అది జస్టక్కని మనం ఎస్ఎంఎస్ ద్వారా కాదు, ఇంకా వేగంగా వెళ్ళే ఇది ఏమున్నాయో నాకైతే తెలీదు, దాంతో పిలిచినట్లు లెక్క. తర్వాత తెల్లారేపాటికి నూనె రాస్తారు కొందరు అయితే, మరీ దారుణం అనమాట. గుమ్మంలో కూర్చుంటారు, రా రా అని పిల్లలకు కూడా పిలిచి వరస పెట్టి నూనెలు రాస్తూ ఉంటారు తలలకి, వరస పెట్టి నూనెలు రాస్తారు.
నూనె రాసి అవును జడ వేసేస్తారు.
అది భాగ్యనాశిని అండి ఈ మాసంలో. మిగతా రోజుల్లో కూడా తెల్లవారేసరికి మనం చేయవలసింది ఏంటి అంటే, తలుపులు తీసుకున్న తర్వాత కాస్త వాకిలి చిమ్మి ముగ్గు వేసుకోవటం, లేదా పని మనిషి వచ్చేస్తుందంటే సరే that is different thing. లేదు అని అంటే తలుపులు తీసి ఫ్రెష్ ఎయిర్ క్రాస్ విండ్ ఇంట్లోకి ప్రవేశించినట్టుగా చూసుకోవటం, రెండు వైపులా తలుపులు తీసుకోవటం. ఒకవేళ ఒకే ఎంట్రన్స్ ఉన్న ఇల్లులు అయితే కనుక కిటికీ తలుపులు అవి తీసి రాత్రి వేసినవన్నీ తీసి ఒకసారి ఫ్రెష్ ఎయిర్ వచ్చేటట్టు చేసుకోవటం, ఇంట్లోపలికి రావాలి, పాజిటివ్ ఫోర్స్ నిండేటట్టుగా చక్కటి రూమ్ ఫ్రెషనర్ కాదండి, చక్కగా అగరబత్తి పెట్టండి.
ఇంటి లోపలికి రావాలి.
అట్లాగే ధూపం కడ్డీ కానీ అగరబత్తి కానీ పెట్టడం కానీ, తర్వాత ఏదైనా మీకు నచ్చిన విషయం గురించి మంచి విషయం గురించి మాట్లాడుకోవటం కానీ. కొంతమంది ఇళ్లలో చూస్తాము, తెల్లవారేసరికి అత్త కోడళ్ళ మధ్య కానీ, కొడుకు తల్లి మధ్య కానీ, తల్లి కొడుకుల మధ్య కానీ, అంటే తల్లి కొడుకు తల్లి అంటే ఇంటి యజమాని వాళ్ళ తల్లి, పెద్దవాళ్ళకిను ఇంటి యజమానికి మధ్యలో, తల్లి పిల్లలకి మధ్యలో ఏదో ఒకటి లేస్తుందండి. దాంతో ఏంటంటే తెల్లవారి కాఫీ గ్లాస్తో దెబ్ దెబ్బలాట్లు మొదలవుతాయి. చాలా అంటే చాలా ఇళ్లలో ఉంటాయి ఏదో ఒకటి మాట పట్టింపు, విసురు, దాంతో అందరి మూడు ఖరాబ్ అవటం, అందరూ మొహాలు ముడుచుకుని ఉండటం, ఇవన్నీ సంభవిస్తూ ఉంటాయి. ఎక్కువ మంది ఉండే ఇళ్లలో తరచుగా ఉంటాయి. వాటికి ఏం చేస్తారంటే ఉదయం కాదండి, ఒక టైం పెట్టేసుకోండి దెబ్బలాడుకోవడానికి. ఒక టైం పెట్టేసుకుని నచ్చనివి ఏమైనా విషయాలు చెప్పడానికి ఒక టైం పెట్టేసుకోండి, మధ్యాహ్నం మూడు గంటల టైం అలా పెట్టేసుకుని ఆ టైంలో శుభ్రంగా దెబ్బలాడేసుకోండి, ఎవ్వరు వద్దనరు. కానీ తెల్లవారేటప్పుడు సాయంకాల సమయంలోనే దెబ్బలాడుకోకండి. Why? Because కొంతమంది ఆడవాళ్ళకి నైంటీ పర్సెంట్ ఆఫ్ లేడీస్ మాలో ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంటుందండి. అదేంటంటే ఎవరైనా ఏదైనా అనేసరికి నెత్తి మీద కుళాయి పంపు తిప్పినట్టు నీళ్ళు వచ్చేస్తాయి, ఊరకనే ఏడ్చేస్తారు వాళ్ళు. అది ఎంత వేగం ఏడుపు వచ్చిందంటే ఎంత అదృష్టమో నిజంగాన. నా బతుకేంటో తెలియదు కానీ నాకు లోపల గడ్డ కట్టించేసే దుఃఖం ఉన్నా సరే కళ్ళంటి నీళ్ళు రావండి. ఎప్పుడో ఇంకా గడ్డ కరిగినప్పుడు వస్తాయి నీళ్ళు, మిగతా టైం అంతా కూడా లోపలే ఉంటుంది, అన్ని ఫీలింగ్స్ లోపలే ఉంటాయి, బయటికి మాత్రం ఏమీ రాదు, ఇదే ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఏడవకూడదమ్మా, పొద్దుట సాయంత్రం ఏడవకూడదు, అప్పుడు లక్ష్మి రాదు. తర్వాత వాకిలి లేని ముగ్గు పనికి రాదు మన సంస్కృతి ప్రకారంగా, మరో అర్థం వస్తుంది. సో వాకిలి లేని ముగ్గులు ఉంచకండి.
దీపం లేని తులసికోట ఉంచకండి, దీపం పెట్టని ఇల్లు ఉంచకండి, అలాగే తొడవని స్టవ్ ఉంచకండి.
ఓకే,
అంటే రాత్రి వంట చేస్తాం కదా, అది తొడవకుండా క్లీన్ చేసుకోకుండా దాని మీద ఒకటో రెండో చీమలు పాకుతూ అలాంటి అవి ఉంచకండి.
క్లీన్ చేసుకోవాలి.
పాలు పూర్తిగా ఖాళీ చేసుకుని ప్యాకెట్ వాడు రాలేదండి టీ పెడదామంటే అన్న పరిస్థితి ఉంచకండి. ఒక్కటి ఒకరికి టీకి సరిపడే పాలైనా ఇంట్లో స్టోర్ చేయడం అలవాటు చేసుకోండి. అలాగే పెరుగు స్టోర్ చేయడం అలవాటు చేసుకోండి. ఖాళీ చేయకండి వస్తువులు ఏవి కూడాను. పువ్వులు పొద్దున్నే ఎవరో అడిగారని చెప్పి పక్కింటి అతని గారు అడిగారు అని మీ ఇంట్లో పువ్వులు కోసి వాళ్ళకి ఇచ్చికండి. అంత స్నేహభావం అవసరం లేదు. ఎందుకంటే ఉదయాన్నే మార్గశిర మాసంలో ఎవరైతే పువ్వులను పోగొట్టుకుంటారో, అంటే ఒకళ్ళకి ఇచ్చేస్తారో వాళ్ళ ఇంటికి ఎన్నటికీ ఆవిడ రాదు.
ఓహో.
ఇది గుర్తుపెట్టుకొని ఈ మాసంలోనైనా ఈ పద్ధతులు మారండి, మారి చక్కగా చేసుకోండి.
తర్వాత పొద్దుపోయిన తర్వాత మజ్జిగ, పాలు లాంటివి కూడా ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు, ఇవ్వకూడదు. మంచినీళ్ళు కూడా ఇవ్వకూడదు అసలు. కావాలంటే ఇంటికి వచ్చి తాగి వెళ్ళిపోవచ్చు, కానీ అట్లా ఇవ్వరండి జనరల్గా. మారిన పరిస్థితిని ప్రకారం మీరు ఎలా అర్థం చేసుకుంటే అలా చేసుకోండి, మీకు ఎలా అనువుగా ఉంటే అలా చేసుకోండి. బట్ మామూలుగా అయితే మాత్రం ఎవరు ఇష్టపడరు, అది ఇవ్వరు. అదొకటి. తర్వాత చిల్లర పైసలు వదలకండి. గురువారం మార్గశిర గురువారాలు అస్సలు డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉండే మార్గం చూసుకోండి. ఎందుకంటే బస్సు ఛార్జెస్ అవుతాయి, పెట్రోల్ కొట్టించుకోవాలి అనుకుంటే పెట్రోల్ అయితే మన చేతిలో పని, ముందు రోజు కొట్టించేసుకోండి. అదే కనుక బస్సు మీద తిరిగే వాళ్ళైతే బస్ ఛార్జెస్ అవుతాయి. అలా తప్పనిసరి ఖర్చులు తప్ప తీరుబాటుగా కూర్చుని ఖర్చు చేసే విధానం ఆ రోజు బంద్ చేసేసుకోండి. తర్వాత బియ్యం డబ్బా చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. ఇంటి లోపల వంటగదిలో బియ్యం డబ్బా, వంటగట్టు మీద స్ట ఉన్నటువంటి స్టవ్ శుభ్రత, ఇల్లంతా మసిబట్టలు లేకుండా శుభ్రత, తర్వాత ఈ విషయాలు కనుక మీరు జాగ్రత్తలు వహించినట్లయితే పొద్దుటే తినటం. మరి కొంతమందికి తెల్లారేపాటికి ఆకలేస్తుంది, అందరికీ వేస్తుంది, కానీ ఈ రోజుల్లో మాత్రం కాస్త దీపారాధన అయ్యే వరకు తినకుండా కొద్దిగా మెయింటైన్ చేస్తే చాలండి. ఈ నియమాలు పాటిస్తూ ఆ మార్గశిర మాసంలో ఆ మహాలక్ష్మీదేవి ఆండాళ్ అమ్మవారిని మీరు చక్కగా ఇంటికి రా రమ్మని పిలిచేటట్టుగా పసుపు గడపలు, గుమ్మానికి ఓ రెండు మామిడాకులు, ఇంటి ముందు ఒక చక్కటి ముగ్గు, పెరట్లో తులసి కోటకి చక్కటి అలంకరణతో కూడినటువంటి ఒక ముగ్గు, వంటగదిలో ఉన్నంతలో శుభ్రంగా ఉంచుకున్న స్టవ్వు, ఆ విధంగా ఉంచుకుని బియ్యం డబ్బాకి కాస్త పసుపు రాసి బొట్లు పెట్టి, ఆ అన్నలక్ష్మి కాబట్టి ప్రాణాధారం కదా అన్నం, ఇవి మీరు ఎప్పుడైతే పాటిస్తారో మీ ఇంట్లో నుంచి మహాలక్ష్మి వెళ్ళమన్నా వెళ్ళదు. ఒకవేళ ఎప్పుడైనా మన తలరాత బాగోక అప్ అండ్ డౌన్స్ వచ్చినా మళ్ళీ సెట్ అయిపోతాయి. కనుక తప్పకుండా ఈ నియమాలు పాటించి శుభ ఫలితాలు పొందుతారని, సోదర సోదరీమణులు సుఖంగా శ్రీమంతంగా చక్కగా బ్రతుకుతారని, మీ జీవితాలు చక్కటి లోటు లేని జీవితంగా మీరు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి అద్భుతమైన విశేషాలని మనకు అందించిన ముందు తరాల సదాచార సంపన్నులందరికీ కూడా పేరు పేరున మనకు తెలియకపోయినా మనం శిరస్సు వంచి నమస్కారాలు అందజేసుకుంటూ, మన సనాతన హిందూ ధర్మంలో ఉండే గొప్పదనాన్ని మరోసారి ఈ వీడియో ద్వారా తెలియజేసే ప్రయత్నం చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ధర్మో రక్షతి రక్షితః,
మార్గశిర మాసంలో ఉన్న నియమాలు ఎలా ఉంటాయి, ఎలాంటి విధానాలు ఉంటాయని మన పెద్దలు చెప్పిన వాటిని మళ్ళీ మరొకసారి మాకందరికీ గుర్తు చేసినందుకు ధన్యవాదాలు. ఇదండి ఇవాళ మన వీడియో. ఇక ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే లక్ష్మీదేవి మనందరికీ ఎంతో అవసరం కదండి. ఇక మరొక విషయంతో, అమ్మవారి లక్ష్మీదేవి యొక్క విషయంతో మిమ్మల్ని చేరుతాం. అంతవరకు మన హిందూ ధర్మాన్ని మనమే కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.